మారుపేర్ల భాదితుల పక్షాన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అసెంబ్లీలో గలం విప్పాలని, సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని మారుపేర్ల విజిలెన్స్ బాధితులు వేడుకుంటున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు వంగ సంతోష్, దరుగుల కొమరయ్య మాట్లాడుతూ మారుపేర్ల విజిలెన్స్ సమస్య కారణంగా గత కొన్ని సంవత్సరాలుగా తమ బతుకులు రోడ్ల మీద పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల సింగరేణి యాజమాన్యంతో జరిపిన స్ట్రక్చర్ మీటింగ్లో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకుల మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం మాట్లాడడం జరిగిందని, అందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. అలాగే మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం, సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం చొరవ చూపి తొందరగా పరిష్కారం చేయాలని కోరారు.
మొన్న మార్చి ఏడు ఎనిమిదవ తారీఖు నాడు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు స్ట్రక్చర్ మీటింగ్ మరియు జేసీసీ సమావేశాలలో మా మారుపేర్లు విజిలెన్స్ బాధితుల కుటుంబాల యొక్క ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆ ప్రస్తావనలో సింగరేణి యాజమాన్యం మారుపేర్లు విజిలెన్స్ బాధితులను యొక్క ప్రాబ్లంను మేము పరిష్కరిస్తాము, గుర్తింపు సంఘంతో కమిటీ వేసి అని గుర్తింపు సంఘంతో సింగరేణి యాజమాన్యం ఒప్పందం కుదుర్చుకుంది. ఇదే విషయం ప్రస్తుతం గేట్ మీటింగ్ ద్వారా ఐఎన్టీయూసీ అండ్ ఏఐటీసీ గారు కూడా తెలియడం జరుగుతుంది కార్మికులందరికీ. దీనికి మేమందరం మారుపేర్లు మరియు విజిలెన్స్ బాధితుల సంఘం తరఫున మేము స్వాగతిస్తున్నాము. కానీ దీని అమలు ఎప్పుడు నోచుకుంటుంది అనే ఒక డౌట్ మా మధ్యలో కొనసాగుతుంది. ఎందుకంటే ఇదివరకే రెండు వేల ఇరవై రెండులో ఆర్ఎల్సీలో అన్ని కార్మిక సంఘాలు మరియు సింగరేణి యాజమాన్యం ఒప్పందం కూర్చుకుంది ఈ మారుపేర్ల మీద. కానీ మూడు సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటికీ అమలుకు నోచుకోలేదు. మరి అదేవిధంగా ఈ స్ట్రక్చర్ మీటింగ్ అండ్ జేసీ సమావేశాలు కూడా కొనసాగుతాయా? మరి అదే విధంగా కాలయాపన చేస్తారా? ఈ కాలయాపనగా జరిగితే ఇప్పటికే రెండు బలవన్మరణాలు జరిగినాయి మా మారుపేరు కుటుంబాలలో. తండ్రి కొడుకులు ఇద్దరు పదకొండు రోజుల వ్యవధిలో ఇద్దరు చనిపోవడం జరిగింది, ఎగ్లాస్పూర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు. రేపటి రోజున ఇప్పటికే మా మారుపేర్ల కుటుంబాలు ఆర్థికంగా మరియు మానసికంగా కుంగి కృషించిపోయినాయి. అసలు ఈ సమాజంలో, ఈ పోటీ ప్రపంచంలో అసలు మేము బతకలేని పరిస్థితి ఏర్పడ్డది.
ఉండంగానే పేరు తప్పు పేరు ఉందని రెండు పేర్లు ఉన్నాయని పక్కకు పెట్టిండ్రు. నా కొడుకు ఇప్పుడు మేము సాకలోళ్ళం, బట్టలు ఉతుక్కుంటాడు నా కొడుకు కరీంనగర్ పోయి. పని లేదు, పని ఇస్తలేరు, తిరుగుతున్నాం. నా పక్కింటి వాళ్ళు కొడుకులు పనికి పోతే నా గుండెలు పలిగిపోతున్నాయి సారు. మేము ఎన్ని రోజులు అని తిరగాలి? నా భర్త చచ్చిపోయి ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది. తిరిగి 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 మాకు యాస్ట్ వస్తుంది. మా పరిస్థితులు ఏంది? మా మారు పేర్లు అన్నది మరి బయటికి తెచ్చి ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం. మారు పేర్లు అన్నది అది ఓకే చేసి మాకు పనులు ఇవ్వాలి మా కొడుకులకి.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు ఇర్ల రాజయ్య, లక్కాకుల శ్రవణ్, సత్యం, తిరుమల శ్రీనివాస్, ఆవుల రవి, జిల్లాల శ్రవణ్, రవికుమార్, రామిండ్ల సందీప్, డిష్బాబు తదితరులు పాల్గొన్నారు.